నమస్కారం మిత్రులారా, అందరికీ good morning. This is journalist Suranna. ఖచ్చితంగా ఈ వీడియో స్కిప్ కాకుండా వినండి. ఒకప్పుడు రాజకీయాలు మారడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. ఒక వ్యక్తి ఒక పార్టీ నుండి గెలిస్తే తాను పార్టీ మారేవాడు కాదు. ఫండ్స్ వచ్చినా రాకున్నా కానీ తనను గెలిపించిన ప్రజల కొరకు తాను నిలకడగా మాత్రమే ఉండేవాడు. అంటే ఐదు సంవత్సరాల తర్వాత అతను పార్టీ మారేవాడేమో. కానీ ఇప్పుడు అలా కాదు. గంటల్లో కాదు, రోజుల్లో కాదు, నెలల్లో కాదు, సంవత్సరాల్లో కాదు, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో రాజకీయాలు మారిపోతాయి. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ ఇట్లా ఇట్లాంటి రాజకీయాలు మారిపోతాయి. అరే ఇంతకుముందే నాతో ఇట్లా మాట్లాడి ఇప్పుడు ఇట్లా చేంజ్ అయింది ఇంద్రబాయ్ అంటారు మనం. నిన్న నిన్ననే నిన్ననే బీజేపీ ఉండే, ఈరోజు కాంగ్రెస్ వచ్చింది ఇంద్రబాయ్. నిన్ననే బీఆర్ఎస్ని పొగిడిండు, ఈరోజు బీజేపీలో వెళ్ళింది ఏంట్రాబాయ్ అంటే ఇలాంటి మాటలు మాకు వినిపిస్తాయి. అంటే ఈ రాజకీయాలు ఎట్లా మారుతాయి అంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మారిపోతాయి. మనం కంట్రీ పొందిగా ఇట్లా ఎట్లా కొట్టుకుంటామో ఒక రాజకీయ నాయకుడి మనసులో అన్ని ప్రశ్నలు ఉంటాయి. నిజంగా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వీళ్ళు పార్టీ మారడానికి కారణం ఏంటంటే ఒకటి రెండే కారణం. పవర్ని దక్కించుకోవాలంటే పార్టీలు మారుతారు, లేకపోతే మళ్ళీ పవర్ కావాలంటే పార్టీలు మారుతారు. అర్థందా? ఉన్న పవర్ని దక్కించుకోవడం కొరకు పార్టీలు మారుతారు, పవర్ కొరకు మళ్ళీ పార్టీలు మారుతారు. సి లేకుంటే ఇక సిబిఐ దాడులు, ఈడీ దాడులు, ఇలాంటి దాడులు జరుగుతాయి, అప్పుడు పార్టీలు మారుతారు. రాజకీయ అండదండలతో వాళ్ళు పార్టీలు మారుతుంటారు. దానికి గల కారణం ఏంటంటే ఒకటే ఒకటి, వీళ్ళకు విపరీతమైన డబ్బు ఉంటుంది. ఎమ్మెల్యేలకు ఎంపీలకు విపరీతంగా డబ్బు ఉంటుంది. వాళ్ళ జీతం ఎంత ఇంటూ ట్వెల్వ్, ఎగ్జాంపుల్ మూడు లక్షలు, మూడు లక్షలు ఇంటూ పన్నెండు ముప్పై ఆరు లక్షలు. ఆ ముప్పై ఆరు లక్షలతోనే ఒక ఎమ్మెల్యే బతుకుతాడా? వాళ్ళ పెట్రోల్ సరిపోదా డబ్బులు? ఒక ఎంపీకి ముప్పై లక్షలు దాన్ని బతుకుతాడా? మంత్రులు ముప్పై లక్షలతో వాళ్ళు బతుకుతారా? ఇయర్ మొత్తం బతకరు. వాళ్ళ పెట్రోల్ సరిపోదు. వాళ్ళ పిఏలు ఉంటారు, ప్రైవేట్ గన్మెన్స్ ఉంటారు, వాళ్ళ చుట్టూ కార్యకర్తలు ఉంటారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో రోజులు వాళ్ళకు జీతాలు ఇవ్వాల్సి వస్తుంది. రోజు రోజు ఖర్చులు ఉంటాయి. మరి ఈ డబ్బంతా ఏంది? గమనించండి మిత్రులారా, మన దేశంలో ఉన్నతమైన భావాలు కలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఎవరు ప్రశ్నించరు. ఇట్లా పొద్దున లేస్తే ప్రశ్నించేవాళ్ళు ఉన్నారు, మారి న్యూస్ అని చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ నిజంగా వాస్తవానికి సమాజంలో జరుగుతున్న అవినీతి ఏంటి, అన్యాయం ఏంటి అని చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. నేను చెప్తున్నా రాసుకోండి. రాజకీయ నాయకులు దోచుకున్న సొమ్మును దాచుకోవడానికి పార్టీలు మారుతారు.
పదవుల కోసం పార్టీలు మారుతారు. ఇక ఏదేమైనప్పటికీ పార్టీలు మారుతుంటారు. ఈ పార్టీలు మారి మారి ఏమన్నా సమాజంలో ఉపయోగం ఉందా? ఏం లేదు. వాళ్ళ తరతరాలు మారుతాయి, వారసత్వాలు పుట్టుకొస్తాయి, వాళ్ళ ఆస్తులు పెరుగుతాయి, వాళ్ళ అంతస్తులు పెరుగుతాయి, వాళ్ళ భూ కబ్జాలు పెరుగుతాయి, వాళ్ళ ఫ్యామిలీ స్టేటస్ పెరుగుతుంది, వాళ్ళ కూతుర్లు, కోడళ్ళు కోడళ్ళు మనవరాలు, మనమళ్ళు అందరూ విదేశాల్లో షిఫ్ట్ అయిపోతారు, అక్కడ సెటిల్ అయిపోతారు. ఉన్నత విద్యని వాళ్ళు అభ్యసిస్తారు. డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు వాళ్ళ కుటుంబాలకెళ్ళే పుడతారు. ఒక కార్యకర్త ఒక కార్యకర్త కుటుంబం నుండి ఒక కలెక్టర్ అయినా, ఒక కార్యకర్త కుటుంబం నుండి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయినా, ఒక కార్యకర్త ఒక ఎమ్మెల్యే అయినా, ఒక కార్యకర్త ఒక జెడ్పీటీసీ అయినా, ఎంపీటీసీ అయినా, సర్పంచ్ అయినా. చెప్పండి మీరే. ఫ్యాక్షన్ ఆఫ్ సెకండ్స్ రాజకీయాలు మారుతుంటాయి. మీకు తెలుసు, ఈరోజు చాలామంది పొగుడుతారు. అద్దంకి దయాకర్ కావచ్చు, విజయశాంతి కావచ్చు, సత్యం కావచ్చు, దాసోజు శ్రీనివాస్ కావచ్చు, వీళ్ళందరికీ ఎమ్మెల్సీ పదవులు వచ్చాయి. బీసీ ఉద్యమం బాగా లేచింది కాబట్టి బీసీ వాళ్ళ ఇద్దరికి ఎస్టీ ఎస్సీకి ఇచ్చారు. ఖచ్చితంగా మార్పు మొదలు అనుకుంటాం కావచ్చు. కానీ గమనించే మిత్రులారా, పార్టీలు మారితేనో పదవులు పొందుకుంటూ వచ్చే మార్పు కాదు. ప్రజల్లో ఇక్కడ ఇక్కడ ఓట్లో ఓట్లో మార్పు, ఓటులో రావాలి మార్పు. నేను ఎందుకు ఓటు వేస్తానని తెలుసుకోవాలి. అసలు నేను ఓటు వేయడానికి అర్హుడినా, నేను ఎవరికి వేస్తున్నా, ఎందుకు వేస్తున్నా, ఎలా వేస్తున్నా అనే ఒక మార్పు తనలో కలిగితే తప్ప ఈ సమాజంలో మార్పు రాదు. అద్దంకి దయాకర్కి, విజయశాంతికి ఎమ్మెల్సీ పదవులు వస్తాయి, సమాజంలో మార్పు వస్తుందా? రావదానికి హ్యాండ్సప్ చేస్తున్నా. నిజంగా కులాల వారీగా జనాభా లెక్కల ప్రకారం పార్టీల కోసం కష్టపడ్డ వాళ్ళ కోసం మీరు టికెట్లు ఇచ్చారు, మీకు సెల్యూట్ చేస్తున్నా. అటు కేసీఆర్ గారికి సెల్యూట్ చేస్తున్నా, దాసోజు శ్రీనివాస్ లాంటి వ్యక్తికి ఇచ్చారు పార్టీ ఇచ్చారు. కానీ తాను కాంగ్రెస్ నుండే, బీజేపీ నుండే ఇప్పుడు బీఆర్ఎస్ అయ్యిండు, మళ్ళీ సొంత ఊడికి వచ్చిండు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే పార్టీలు ఎన్ని మారినా కూడా నీకు ఉపయోగపడే ఒక కర్తగా కూడా ఆయనకి ఇచ్చారు టికెట్. అద్దంకి దయాకర్ కూడా ఎన్నోసార్లు కాంగ్రెస్ పార్టీ తన భుజాల మీద ఎత్తుకో ఎత్తుకొని వచ్చాడు. చాలామంది తనను విమర్శ చేశారు, యో ఇంత పిచ్చి పిచ్చిగా కష్టపడతావు, నీకు ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వరు, ఎంఈ ఎమ్మెల్యే ఇవ్వరు, ఎంపీ ఇవ్వరు, నీకు మంత్రి పదవి ఇవ్వరు, నీ బతుకు బస్టాండ్ని విపరీతంగా విపరీతంగా తిడుతున్నాడు. ఎవరు మాల కులస్తులు కావచ్చు, నేత కాని వాళ్ళు కావచ్చు, ఇట్లా చాలామంది తిట్టినా కూడా ఆయన పట్టించుకోకుండా పార్టీ కార్యకర్త కొనసాగి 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 పార్టీ కోసం కష్టపడ్డా కాబట్టి నాకు ఈ పదవి వచ్చింది, కష్టపడితే ప్రతి ఒక్కరు కష్టం చెప్పిండు. ఒక కష్టపడ్డ వాళ్ళకి వచ్చింది బాగుంది, ఈ సబ్జెక్ట్ ఇది కాదు నేను అనేది. కష్టపడే వాళ్ళు రావాలి, కానీ వచ్చేంత మాత్రాన సమాజంలో మార్పు జరుగుతుందా?
ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎలక్షన్ సమయంలో ఇచ్చిరాని హామీలు ఇస్తారు, చెప్పరాని మాటలు చెప్తారు, ఎన్నో మాటలు చెప్తారు, ఎందరు ఎన్నెన్నో మాటలు, ఉచిత పథకాలు అని చెప్తారు, మీ బతుకులు మారుతాయి చెప్తారు, రైతుల బతుకులు మారుతాయి, మహిళల బతుకులు మారుతాయి, వికలాంగు సోదరి సోదరుల బతుకులు మారుతాయి, గౌడన్ల బతుకులు మారుతాయి, నేతన్నల బతుకులు మారుతాయి, కూలీల బతుకులు మారుతాయి. ఎవరి బతుకులు మారాయి దశాబ్దాలుగా? ఎవరి బతుకులు మారాయి? మరి మీ బతుకు ఎందుకు మారుతుంది? మీ చుట్టూ ఎందుకు మీ చుట్టూ ఎందుకు మీ గో మీ ఇంటి చుట్టూ ఎందుకు పరహారి గోడస్ ఉన్నాయి? మీ ఇంటి చుట్టూ ఎందుకు కార్లు ఉన్నాయి? మీ ఇంటి చుట్టూ ఎందుకు బంగారు ఉన్నాయి? మీరెందుకు కబ్జాలు చేసుకుంటారు? మీరెందుకు భూములు కొనుక్కుంటారు? మీరెందుకు బంగారాలు కొనుక్కుంటారు? మరి కార్యకర్తలు ఎందుకు కొనట్లే? అంటే అద్దంకి దయాకర్, విజయశాంతి, సత్యం వీళ్ళకు వస్తే నా ప్రాబ్లం కాదు, సబ్జెక్ట్ అది కాదు. వీళ్ళకి ఇచ్చారు బాగుంది, కానీ ఇది మాత్రమే ఫోకస్ కాదు. వార్తలు వాస్తవాలు తెలుసుకోవాలి. వాస్తవానికి సమాజంలో ఓటుతో ముడిపడింది మన జీవితం. పర్ఫెక్ట్గా మనం ఓటేస్తే ఒక రాజకీయ నాయకులు మంచోళ్ళం పంపిస్తే బాగుంటుంది. ప్రజలు కూడా మంచోళ్ళం పంపడానికి ఇష్టపడట్లేదు. దుర్మార్గుల్ని చట్టసభలో హత్య హత్యలు అఘాయిత్యాలు చేసిన వాళ్ళని పార్లమెంట్లో పంపిస్తాను, ఆ మొద్దు నిద్రపోయే వాళ్ళని అసెంబ్లీలో పంపిస్తాను. ఇక సమాజం ఎట్లా మారుతుందో చెప్పండి. నేనేమన్నానంటే వీళ్ళకి టికెట్ ఇస్తే వీళ్ళు ప్రశ్నిస్తేనే సమాజంలో మార్పు వస్తుందని నేను నమ్మను. అద్దంకి దయాకర్ లాంటి వ్యక్తి ప్రశ్నిస్తే సమాజంలో మార్పు వస్తుంటే నేను నమ్మను. ఒక విజయశాంతి ప్రశ్నిస్తే సమాజంలో మార్పు వస్తుంటే నేను నమ్మను. దాసోజు శ్రీనివాస్ లాంటి వ్యక్తి ప్రశ్నిస్తే సమాజంలో మార్పు వస్తుంటే నేను నమ్మను. ఎందుకు నమ్మను అంటే దశాబ్దాలుగా వందల మంది రాజకీయ నాయకులు పుట్టారు, వందల మంది రాజకీయ నాయకులు చట్టసభలో వెళ్తారు, వందల మంది రాజకీయ నాయకులు అసెంబ్లీలో వెళ్తారు, వందల మంది రాజకీయ నాయకులు పార్లమెంట్లో వెళ్ళి ప్రశ్నిస్తారు. కానీ సమాజంలో మార్పు రావట్లేదు. వాళ్ళు వీళ్ళ వీళ్ళు వాళ్ళ వీళ్ళు తిట్టుకోవడానికి టైం సరిపోతుంది. అసెంబ్లీ అంటే మార్కెట్లో అయిపోయింది, గందరగోళం అయిపోయింది, గందరగోళం గందర అసెంబ్లీ వస్తే ఏ ఊపిరా బల్లలు గుద్దులు అయిపోయింది. రాస్తారోకలు, బైకాట్లు చేయడం, నల్ల బ్యాడ్జీలు పెట్టి మాట్లాడడం, ఏంది లొల్లేంది? కూరగాయల సంతలాగా అయిపోయింది అసెంబ్లీ. కాంగ్రెస్ వాళ్ళు బీజేపీని, బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ని, బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ని, బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీని, బీజేపీ కాంగ్రెస్ని. ఏం చేస్తాం అసలు? తిట్టుకోవడం కాదు, ప్రజల సమస్యలేంటి, మన రైతుల సమస్యలేంటి, మహిళల సమస్యలేంటి, ఉద్యోగుల సమస్యలేంటి, నిరుద్యోగుల సమస్యలేంటి? రోజు ప్రతిరోజు ప్రతి సంవత్సరం ఏటా తెలంగాణ రాష్ట్రంలో ఇరవై లక్షల మందికి పైగా డిగ్రీ చదివి బయటకు వస్తారు, పీజీలు చదివి పిహెచ్డీలు చదివి వెంట్రుకలు తెల్లబడిపోతున్నాయి. వాళ్ళకు ఉద్యోగాలు రావడం వాళ్ళ పరిస్థితి ఏంటి? సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఎందుకు రావట్లేదు అందరికీ? వీళ్ళందరికీ ఉద్యోగాలు ఎట్లా ఇవ్వాలి? పరిశ్రమలు ఎట్లా నెలకొల్పబడాలి? తెలంగాణ రాష్ట్రం అత్యంత ఎట్లా తీర్చిదిద్దాలి? ఇగో ఈ విధంగా పోరాటం చేయాలి. ఎవరైనా చేస్తారా ఈ మాటలు అసెంబ్లీలో? ఏ కేటీఆర్ తిట్టావా అని రేవంత్, ఏ కేటీఆర్ సమాధానం చెప్పని రేవంత్ రెడ్డి, కేసీఆర్ అనే మొగోడివా అని రే కేటీఆర్, ఏమయ్యా మీ వాళ్ళ అభివృద్ధి కానీ బండి సంజయ్, కిషన్ రెడ్డి కూడా అంటున్నారు అప్పుడప్పుడు తోపు తోపు మాటలు. అంటే మీ మాటలు దేని కొరకు? మీ మాటల వల్ల ఉపయోగం అయితే నేను నేను నమ్మను. దశాబ్దాలుగా ఎన్నో హామీలు ఇస్తాను. బీఆర్ఎస్ పార్టీ గంగల ముంచింది, కాంగ్రెస్ పార్టీ గంగల ముంచుతుంది, ఇప్పుడు రేపు బీజేపీ ముంచుతుంది. అంటే వీళ్ళ వల్ల మార్పు నేను నమ్మను. అందుకే రాజకీయాలు పూర్తిగా మారిపోయినాయి, డిఫరెంట్ రాజకీయాలు ఇదంతా సిగ్గు శరం లేని రాజకీయాలు. ఇంకా ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క జర్నలిస్ట్ పుడతాడు. ప్రతిపక్షంలో ఉండాలి జర్నలిస్టులు, ఓకే, కానీ ఏ కే అప్పటి జర్నలిస్టులు అప్పుడు కేసీఆర్ తిట్టిన వ్యక్తులు ఇప్పుడు కేసీఆర్ని పొగుడుతారు. ఆయన మంచోడా సొక్కమోడా? మారాలే. మిత్రులారా బాగా గమనించండి, సూరన్న కేవలం సూరన్న చేసే ఉద్యమం ద్వారా ఈ రాష్ట్రం బతుకులు మారుతాయి. నమ్మితే నమ్మని, లేకపోతే లేదు. ఒక ఓటు గురించి ఉద్యమం చేస్తున్నా, ఒక పోలిటిక్స్ పుస్తకం రచించి ఉద్యమం నెలకొల్పుతున్నా. అరే భయ్, సమాజంలో మారడం ముందు నాలో రావాలి. నువ్వు నేను కలిస్తే జనం, జనం జనం కలిస్తే మనం, మనం మనం కలిస్తే ప్రభంజనం, ప్రభంజనం సృష్టిద్దాం, రాష్ట్ర రాజకీయాలు మారుద్దాం. అందుకే ఖచ్చితంగా ఈ సంవత్సరం నేను పల్లె పల్లెకు పోలిటిక్స్, పల్లె పల్లెకు సూరన్న అని చెప్పుకుంటూ ఒక రాజకీయ యాత్ర డిజైన్ చేస్తున్నా. ఒక ట్రాలీ కోసం నేను కష్టపడుతున్నా. ఒక ట్రాలీ కావాలి, ఒక ఇరవై వేల పుస్తకాలు, ఇరవై వేల పుస్తకాలు, ఒక ట్రాలీ, ఇదంతా కావాలి మాకు. దానికోసం స్పాన్సర్షిప్ వెతుకుతున్నా. ఎవరన్నా మాకు డొనేట్ చేస్తే ఖచ్చితంగా గ్రామ గ్రామాల్లో వెళ్ళేసి, అరే తమ్ముడు నీ కాళ్ళు మోగుతా, చెల్లి మీ కాళ్ళు, నీ ఓట్లు అమ్ముకోకు బాయ్, అమ్ముకున్నావు కానీ నీ ఓట్లు అమ్ముకోకు బాయ్, వీళ్ళు మారరు, వీళ్ళు కొత్త వ్యక్తులను ఎన్నుకుందామని చెప్తాను. మారరు వీళ్ళు, వీళ్ళ వల్ల మార్పు రాదు. కొత్తగా మొదలెట్టిన తీన్మార్ మల్లన్న బీసీ వాళ్ళు మార్పు రాదు, జీరో నాలెడ్జ్ జీరో. ఖచ్చితంగా రాజకీయ నాయకుల ఎత్తుగడలేంటి, ప్రజల ఎత్తుగడలేంటి, పార్టీల పనితీరేంటని చెప్పుకుంటూ ప్రజల జీవితాలు ఎట్లయితే మారతాయి, ఎందుకు గ్రామాలు ఉద్యోగాలు రావు, ఎందుకు పరిశ్రమలు రాకూడదు, ఎందుకు రైతుల బతుకులు మారకూడదు, ఎందుకు మన ఇంటిని నెల నీళ్ళు రాకూడదు, తన కాలం తాను ఎందుకు నిలబడకూడదు అనే కాన్సెప్ట్తో ముడిపడి ఉంటుంది. రాజకీయాలతో ముడిపడి ఉంటుంది. కులం మతం భేదప్రయ ఏముండవు. నీది ఏ కులం ఎవరిని అడగం, ఎవరైనా ఏ పార్టీ అని కూడా అడగం. అందరూ మాతో ఏకీభవించండి. దయచేసి ఇరవై వేల పుస్తకాలు ప్రింటింగ్ ఇస్తున్నాం మొదటి దశలో. ఆ తర్వాతనే ఒక ట్రాలీ కొనుక్కొని కొంచెం బ్యానర్స్ ఉంటాయి కాబట్టి గ్రామ గ్రామాలు వెళ్ళి ప్రచారం చేస్తే బాగుండు ఆశతో నేను ఈ వీడియో చేస్తున్న మిత్రులారా. రాజకీయాలు పూర్తిగా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ మారిపోతున్నాయి. ఖచ్చితంగా ఈ మారుతూ రాజకీయాలు మనం అడుగు వేసి ఖచ్చితంగా మన గమ్యాన్ని మనం చేర్చుకోవడంలో తన వంతు టెన్ పర్సెంట్ మనం రీచ్ అయితే మెల్లమెల్లగా మేము ఇప్పటి నుంచి ఫైట్ మొదలు పెడితే కొన్ని సంవత్సరాల తర్వాత మనం అనుకున్న గమ్యానికి చట్టసభలో యువత వెళ్తారు. నేను వెళ్ళాలని నాకు ఆశ లేదు, నాలాంటి యువకులు చట్టసభల్లో వెళ్ళాలి, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులు కావాలి. తెలంగాణ కోసం పోరాటం చేస్తారు. ఎవరైనా అనుకున్నారు తెలంగాణ ఇస్తారని? మహారాష్ట్రలో విదర్భ తెలంగాణ ఉద్యమం కంటే మొదలు మొదలు ఉద్యమం ఇచ్చింది. ఎందుకు విదర్భ మహారాష్ట్ర డివైడ్ కాలే? ఎందుకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయింది? ఇక్కడ ఉద్యమం చేసిన స్ఫూర్తి, ఉస్మానియా విద్యార్థుల త్యాగం, పద్దె పదమూడు వందల పైగా బలిదానాలు, వంట వార్పు కార్యక్రమం, రాస్తారోకోలు, ముట్టళ్ళు, అసెంబ్లీ దగ్ధం, ఇలాంటివి జరిగాయి. కాబట్టి మనం సాధించుకున్నాం. ఎస్ అనుకోవచ్చు సూరన్న చిన్నవాడి అని. నేను నేను ఐడియా పెద్దది, నేను చిన్నోని, ఐడియా పెద్దది. నాకు సహకరించాలి, సహకరించండి. ఖచ్చితంగా ఈ ఇరవై ముప్పై సంవత్సరాలు మంచి మార్పును తీసుకొద్దాం. మిత్రులారా, మనం ఇప్పుడే వదిలిపెడితే కనుక మళ్ళీ దొంగలు దొరలే చట్టసభలో వెళ్తారు. ప్లీజ్ ఆలోచించండి. ఎవరన్నా ఖచ్చితంగా సూరన్న నువ్వు చేసేది నిజమే అనిపిస్తే కనుక my humble request, నాకు మీరు కాల్ చేయండి. మీ దగ్గర ఒక ట్రాలీ లాంటిది, ఆటో లాంటిది కావచ్చు, బస్సు లాంటిది కావచ్చు, ఏమైనా ఉంటే మాకు డొనేట్ చేయండి. లేకుంటే మా నంబర్కి మీరు ఒక్కసారి వాట్సాప్లో హాయ్ అని పంపించండి. లేకుంటే ఫోన్పేలో, గూగుల్ పే మీ వంతు హెల్ప్ చేయండి. Eight seven nine double zero three one six seven two ఇది మా phone number, eight seven nine double zero three one six seven two. రోజు రోజు రాజకీయాలు మారుతున్నాయి. రా మా మారుతున్న రాజకీయాల్లో మేము ఒక స్టెప్ వేసాం ఫ్రెండ్స్, మా మిత్రులతో కలిసి. ఖచ్చితంగా మీరు ఒక ట్రాలీ కొరకు, కొన్ని బుక్స్ కొరకు మీరు మాకు స్పాన్సర్ చేస్తారని ఆశిస్తున్నాను. తప్పుగా అనుకోకండి, మంచి ఉద్యమం తెర మీద తీసుకొస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని నెలకొల్పుతాం. అవసరమైతే ఆంధ్రప్రదేశ్కు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం friends. Thank you very much, bye bye. Support చేయండి friends, please, my humble request. ఇదే గూగుల్ పే, ఫోన్పే.